ఏపీకే ఎవరాయా ఎవరు రాయటరా పైకిరా తరువుగా ఉండాలి అందరూ భవిష్యత్తులో ఏ వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతా మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఉండండి ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి రాయా ఆయనకి మైక్ ఇవ్వండి ఈ పక్కన నీ పేరేంటి చెప్ప మాట్లాడు అడు చూడు సార్ నమస్కారం సార్ చెప్పు నీ పేరేంటి చెప్పు నా పేరు రాము సార్ ఇక్కడ ఆర్ఎస్కే అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను సార్ నువ్వేనా హెడ్ ఇక్కడ హార్టికల్చర్ అంటే ఆర్ఎస్కే అసిస్టెంట్ సార్ అదే మా భరోసా కేంద్రానికి నువ్వే హెడ్ రైతు భరోసా ఆర్ఎస్కే ఓకే ఇప్పుడు ఎంత ఉంది నీ ఏరియాలో ఎంత ల్యాండ్ ఉంది ఏమేం పంటలు వేశారు ఎంత ఆదాయం వస్తా ఉంది లాభాలు ఏంటి చెప్పు ఏం ప్రయత్నాలు చేస్తున్నావు ఎన్ని వస్తాయి అటు చూడు గట్టిగా గట్టిగా మాట్లాడు సార్ వెక్ మూడు వందల నలభై రెండు ఎకరాలు అలాగే డ్రై ఏరియా వచ్చేసరికి పద్దెనిమిది వందల ఎకరాల వరకు ఉంది సార్ ఇప్పుడు ఇది మనం సాగులో ఉన్నది ఏంటంటే మైక్ దగ్గర పెట్టుకో వరి నాలుగు వందల అరవై ఎకరాలు ఉంది సార్ అలాగే మొక్కజొన్న నలభై ఐదు ఎకరాలు పత్తి పద్నాలుగు ఎకరాలు ఉంది సార్ అలాగే మనకు కూరగాయ పంటలో ఒక రెండు ఎకరాలు ఉంది సార్ జీ అంటే మామిడి ఏమొచ్చి ఇరవై వందల యాభై ఎకరాలు ఉంది సార్ అలాగే మనకి నీలగిరి టేకు కలిపి వచ్చి పదిహేను ఎకరాలు ఉంది టోటల్గా కల్టిపూడి ఏరియా పద్నాలుగు వందల రెండు ఎకరాలు ఉంది సార్ ఓకే వరిలో ఆదాయం ఎంత వస్తుంది వరిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం దిగుబడి కొంచెం పెంచుతున్నాం సార్ ఏపీసీ స్టాఫ్తో కలిపి మనం దగ్గర దగ్గర పెట్టుకో ఫ్రీగా మాట్లాడు ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్తో కలిపి మనం ఆయన కానీ దగ్గర పెట్టుకో పెట్టుకోఎన్ఎఫ్ స్టాఫ్తో మనం అంటే గ్రీన్ మెంజూర్ సీడ్ వేపిస్తున్నాం పిఎండీఎస్ కిట్లు కూడా వాళ్ళకి ఇచ్చి మనం అధిక దిగుబడి వచ్చే ప్రాక్టీసెస్ బెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చేయించి దిగుబడి ఒక రెండు మూడు బస్తాలు పెంచే యోచనలో ఈ హీరో మనం చేస్తున్నాం సార్ ఇంకా ఆలోచనలో ఉన్నావా సార్ అమలు కావాలి కదా తమ్ముడు ఆలోచనలో ఉండేట్లా సార్ అదే చెప్తున్నాను సార్ నార్మల్స్గా చెప్తున్నాను సార్ నేను రైతు భరోసా కేంద్రం ప్రొడక్టివిటీ ఆవరేజ్ ఎంత ఎకరాకు సార్ నేను అడిగిందని చెప్పు మీ మీ భరోసా కేంద్రంలో వరి ప్రొడక్టివిటీ ఎంత ప్రొడక్టివిటీ పదిహేడు సార్ మొత్తం కలిసి నేను అడిగింది నిన్ను నీ యొక్క ఎకరాకు ఎంత వస్తుంది ఎకరాకి ట్వంటీ సిక్స్ వస్తుంది సార్ ట్వంటీ సిక్స్ బస్తాల బస్తాల్ సార్ క్వింటాల్ లో ఏంటి క్వింటాల్ సార్ ట్వంటీ సిక్స్ క్వింటాల్ సార్ మళ్ళా మాట మార్చేసావు సార్ ఎకరాకి ట్వంటీ సిక్స్ క్వింటాల్ సార్ నువ్వు రాబోయే రోజుల్లో మీకు అందరికీ పాఠాలు నేర్పించాలి పిల్లల మారిగా మీరు అందరు నేర్చుకొని రావాలి సమాధానం కూడా కరెక్ట్గా చెప్పాలి నీ జిల్లా ఎకరాకు ఎంత వస్తుందో ప్రొడక్టివిటీ తెలుసా నీకు భయపడకుండా చెప్పు సార్ ఎకరాకు ప్రొడక్టివిటీ జిల్లా ఎంత వస్తుంది నువ్వు ఉన్నావు రాష్ట్రం ఎక్కడ ఉంది దేశం సార్ ఐడియా లేదు యావరేజ్ ఎంత ప్రొడక్టివిటీ ఉత్పాదక శక్తి ఉత్పాదకత ఓకే నెక్స్ట్ మీటింగ్ వస్తాను ఆ ప్రొడక్ట్ అని మిమ్మల్ని మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తాను మీరు అందరు నేర్చుకోవాలి మీరందరూ చదువుకొని ఉద్యోగాలు వచ్చాయంటే మీరు అనేక వ్యవస్థలు తీసుకొచ్చాం ఆ వ్యవస్థలు ప్రజలకు లాభం ఇవ్వాలి ఫలితాలు ఇవ్వాలి ఒక స్కూల్ ఉంటే పిల్లలు బాగా చదువుకోవాలి చదువు చెప్పాలి ఈరోజు మనం మీకు జీతాలు ఇచ్చినా ఈరోజు సంక్షేమం ఇచ్చిన ఒక రోడ్ వేసినా ప్రజలు కట్టే పన్నుల ద్వారానే ఇవన్నీ ఇస్తున్నాం ఇచ్చినప్పుడు మీరందరూ బాధ్యతగా ప్రవర్తించాలి కాబట్టి ఆ విషయం అంతా గుర్తుపెట్టుకోవాలి ఏదో ఉన్నామంటే ఉన్నాం కాదు మొక్కుబడి కాదు ప్రజలు ఆనందంగా ఉండాలంటే వాళ్ళ ఆదాయం పెరగాలి మెరుగైన పాలన ఉండాలి నేను ఒక్కడ పనిచేస్తే కాదు నేను ఒక్కడ కాకుండా మీ అందరి దగ్గర పని చేపిస్తేనే వాళ్ళకు లాభం వస్తుంది ఆ కార్యక్రమం జరగాల్సిన అవసరం ఉంది దానికి శ్రీకారం చుడుతాం మీ అందరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ మీటింగ్ నుంచి ఏ ఊర్లో ఉండే రైతు భరోసా కేంద్రం మీ యొక్క పని ఎట్టుందో తీసుకొని వస్తా చిట్టా తీసుకొని ఇక్కడికి వస్తా నేను ఇంక ఆకస్మిక తనిఖీలకు కూడా వస్తాను అది కూడా గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరిగా పని చేయకపోతే ఆ గ్రామానికే వస్తా అక్కడే ప్రజల ముందర మిమ్మల్ని అడుగుతా మీ దగ్గర సమాధానం చేపిస్తా పని చేపిస్తా సరేనా అందరూ సెక్రటరీ మన గ్రామ సచివాలయం సెక్రటరేట్ కానీ మీరు కానీ పంచాయతీ కానీ మండలం కానీ అదే తమ్ముడు మొన్నటి వరకు విధ్వంసం అయింది ఇప్పుడిప్పుడే మొత్తం మళ్ళా మెరుగు చేస్తున్నాక టైం పడుతుంది కదా పై నుంచి కింది వరకు అందరూ మారాలి కదా మారాలంటే ఒకప్పుడు ఏమీ చేయని వాళ్ళు ఇప్పుడిప్పుడు కదులుతున్నారు రేపు రాబోయే పరిగెత్తిస్తా ఎవరికి అనుమానం అవసరం లేదు ఓకే